Hi friends, welcome back to my channel. మిత్రులారా, చాలామంది థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుందా, ఉంటే ఎప్పుడు ఉంటుంది అని చాలా ఆశతో ఉన్నారు. ప్రజెంట్ అయితే ఈ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్గా నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అంటే ఇంకొక కౌన్సిలింగ్ లేదనే అర్థం. మనం అంతకుముందు గత మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అబ్జర్వ్ చేస్తే ప్రతిసారి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండేది, అలాగే సెకండ్ ఫేజ్నే ఫైనల్ ఫేజ్ అనేవాళ్ళు, ఆ తర్వాత మళ్ళీ స్పెషల్ ఫేజ్ కూడా కండక్ట్ చేసుకునేవాళ్ళు. అయితే ఈ స్పెషల్ ఫేజ్ ఉంటుందా లేదా అనేది మనకు దేన్ని బట్టి తెలుస్తుందంటే, ఒకవేళ సెకండ్ ఫేజ్ అంటే ప్రస్తుతం ఏదైతే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అన్నారో ఇందులో ఒకవేళ సీట్లు ఎక్కువగా మిగిలి ఉంటే ఇంకొక స్పెషల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం పరిస్థితులు బట్టి చూస్తే సీట్లు తక్కువగానే మిగిలాయి కాబట్టి ఈ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండకపోవచ్చు అనేదే నా భావన. ఏది ఏమైనా కానీ ఈ సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అంటే ఫైనల్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీ అందరికీ మంచి కాలేజీలు వచ్చాయి, మంచి బ్రాంచ్లు వచ్చాయని నేను భావిస్తున్నాను. కాబట్టి వాళ్ళు ఇచ్చిన టైమింగ్ ప్రకారం మీరు కాలేజీలకు వెళ్ళి రిపోర్ట్ చేసి జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎవరైనా కాలేజ్ మారాలనుకున్నా, బ్రాంచ్ మారాలనుకున్నా అవకాశాలు తక్కువగానే ఉన్నాయి. మోస్ట్లీ స్పెషల్ ఫేజ్ లేదా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే అప్పుడు చూసుకుందాం. ఇప్పటికైతే కాలేజీలోకి వెళ్ళి జాయిన్ అయ్యి క్లాసులకైతే అటెండ్ అవ్వండి. మీ అందరికీ ఆల్ the best.